ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna స్వాగతం. మేషరాశి. ఈ మేషరాశిలో అశ్విని నక్షత్రం నాలుగు పాదాలు, భరణి నక్షత్రం నాలుగు పాదాలు, కృతికా నక్షత్రం మొదటి పాదం ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం జనవరి ఒకటి నుంచి పదిహేను వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రుల సూచన, ఇంతకుముందు మనం వీడియోలో అప్లోడ్ చేసాము. సంవత్సర ఫలితాలను కూడా మీరు చూసే ఉంటారు. ఈ సంవత్సరం పాటు తీసుకోవాలి జనరల్గా ప్రిడిక్షన్స్ అని ఏ రివ్యూ ఇవ్వడం జరిగింది. ఈ పదిహేను రోజులు జరుగుతుంది ఈ వీడియోలో మనం చూద్దాము. అలాగే నెలకి రెండు సార్లు జరుగుతున్నటువంటి నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈ రెండు వేల ఇరవై ఆరు జనవరి మూడో తారీఖు జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ వస్తుంది, చూడండి. ఈ పూజలు అందరూ పాల్గొనవచ్చు. వివరాలు కూడా ఇంకో వీడియోలో అందజేస్తాను. ఈ పదిహేను రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. ఫోర్ ఆఫ్ పెంటికల్స్ కార్డు తీసుకుందాం. టూ ఆఫ్ వ్యాండ్స్ కార్డు తీసుకుందాం. చారియట్. ప్రతి మనిషి ఈ రోజుల్లో బిజీ బిజీ బిజీ, ఎవరు ఖాళీ ఉండట్లేదు. పొద్దున్న లేచినప్పటి నుంచి మనం ఫోన్లో వాట్సాప్ చూసుకోవడం, ఫేస్బుక్ చూసుకోవడం, ఇన్స్టాగ్రామ్ రీల్స్ చూసుకోవడం, వాటిల్లో కొంత టైం అయిపోతుంది. అలాగే ఉద్యోగంలో దాంట్లోనూ పర్సనల్ లైఫ్ అనేది చాలా ముఖ్యం. మైండ్కి రిలాక్సేషన్ కానీ, ఫ్యామిలీ మెంబర్స్తో స్పెండ్ చేయడం కానీ ఇవన్నీ చాలా ముఖ్యం. ఈ సమయంలో మీరు వీటికి కూడా కొంత ప్రయారిటీ ఇవ్వాలి. బిజీ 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 అయిపోతారు. మీ గురించి మీరు తినే టైము, ఆలోచించే టైం కూడా మీకు ఉండదు. ఫుల్ ప్యాకప్ అయిపోయి ఉంటారు. ఒకే పని రెండు మూడు సార్లు చేయాల్సి వస్తూ ఉంటుంది. ఈ బిజీ అవ్వడం మూలంగా ఆ వర్క్ మీద ఫోకస్ పెట్టలేక వర్క్లో యాక్యురసీ తగ్గిపోయి ఒకే పని రెండు మూడు సార్లు చేయడం వల్ల చేయవలసి రావడము, స్తబ్దత, సపోర్ట్ సరిగ్గా సపోర్ట్ లేకపోవడము, మీరు చేద్దామన్నా కానీ ఆ మూమెంట్ సరిగ్గా రాకపోవడము, ఇవన్నీ కూడా కొంత చికాకుగా ఉంటుంది మొదటి నాలుగు రోజులు ఐదు రోజులు. తర్వాత కొంత యాక్టివ్ మోడ్లోకి వస్తారు. కొంచెం మీ గురించి మీరు స్పెండ్ చేసుకోండి. టైంకి తినడం కానీ, టైంకి పడుకోవడం కానీ, ఫ్యామిలీ మెంబర్స్తో మాట్లాడడం కానీ ఇవన్నీ కూడా అవసరం. ఇది గుర్తించాలి. డబ్బు సంపాదన, ఉద్యోగం, వ్యాపారం ఇవే కాకుండా పర్సనల్ లైఫ్ కూడా మీరు ప్రయారిటీ ఇవ్వాలి. ఇది చాలా ముఖ్యమైన సూచన. కొంచెం బిజీ తగ్గించుకోండి. ప్రయాణాలు అంటే ప్రయాణాలు చేసినా కానీ మీరు కొంచెం రిలాక్స్ అయ్యి రిలాక్స్ మోడ్లోకి వెళ్ళే ప్రయత్నం చేయండి. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past Queen of Pentacles, present Ten of Cups, future Hanged Man. బాగుంది. మీ పాస్ట్లో కొంతమందికి మంచి శుభవార్తలు వినడము, కొంతమంది ప్రెగ్నెన్సీ కన్సీవ్ అవ్వడము, పెళ్ళైన వాళ్ళకి ప్రెగ్నెన్సీ కన్సీవ్ అవ్వడము, ఎంప్లాయ్మెంట్లో ప్రమోషన్స్ అవి రావడం కానీ, శాలరీ హైక్స్, రిలాక్సేషన్ మోడ్, ప్రశాంతంగా గడిచిన కాలం. ప్రస్తుతం కూడా ఫ్యామిలీ మెంబర్స్తో కాలం గడుపుతారు. మొదటి నాలుగైదు రోజులు మాత్రం బిజీ ఉంటుంది. తర్వాత మీకు కుటుంబ సభ్యులతో కాలం గడుపుతారు, జాయ్ఫుల్గా ఉంటుంది. బంధుమిత్రులు రాకపోకలు కానీ, మీరు చుట్టాలని వెళ్ళడం కానీ, ఫంక్షన్స్ వెళ్ళడం కానీ, ఏదైనా కానీ మొత్తం మీద ఈ నాలుగో తారీఖు తర్వాత మీకు కొంచెం ఫ్రీ అవుతుంది, బాగుంటుంది, ప్రశాంతంగా కాలం గడుపుతారు, జాయ్ఫుల్గా ఎంజాయ్ చేస్తారు. ఫ్యూచర్ కార్డులో కూడా బాగుంది. హ్యాంగ్డ్ మ్యాన్, మీ పని మీరు చేసుకు వెళ్తూ ఉంటారు, ఎవరిని ఎక్కువ అనవసరంగా డిస్టర్బ్ చేయరు. మీరు డిస్టర్బ్ అవ్వకుండా ఉండే ప్రయత్నం చేస్తారు. పని ఒత్తిడి ఉన్నప్పుడు కూడా మీ పని మీరు ఫోకస్ పెట్టి పనిచేసిన ప్రయత్నం చేస్తారు, బాగానే ఉంటుంది. మీ గురించి మీరు ఆలోచించుకోండి. మీ పర్సనల్ డెవలప్మెంటు, మీ ఫ్యామిలీ డెవలప్మెంట్ ఇవన్నీ కూడా వీటి ఫోకస్ పెట్టండి. ఇరవై నాలుగు గంటల పని, ఉద్యోగం, వ్యాపారమే కాకుండా పర్సనల్ లైఫ్ ప్రయారిటీ ఇవ్వడం చాలా ముఖ్యంగా కనబడుతుంది ఈ సమయంలో. కుటుంబపరంగా సామాజికంగా ఎలా ఉంటుంది? త్రీ ఆఫ్ పెంటికల్స్ కుటుంబపరంగా, సామాజికంగా ఏస్ ఆఫ్ కప్స్ బాగానే ఉంది. చెప్పా కదా ఫస్ట్ మూడు నాలుగు రోజులు బిజీ అయిపోతారని చెప్పాను కదా. కొంచెం ఈ మూడు నాలుగు రోజులు కూడా హడావిడి హడావిడి హడావిడి, ఎవరో ఒకరు రావడం, మీరు వాళ్ళని రిసీవ్ చేసుకోవడం, పికప్ చేయడం, వెళ్ళడం రావడం, జిగ్ జాగ్ జిగ్ జాగ్గా ఉంటుంది. అయితే సపోర్ట్ మాత్రం ఉంటుంది, ఫ్యామిలీ మెంబర్స్ నుంచి సపోర్ట్ ఉంటుంది. మీరు చేసే పనికి కానీ మీ ప్రొఫెషన్కి కానీ ఫుల్ సపోర్ట్ ఉంటుంది, ఇబ్బంది ఏమి ఉండదు, బాగుంటుంది. సామాజికంగా మీకు రావాల్సిన పెండింగ్ మనీ ఏదైనా ఉంది, ఎవరైనా ఫ్రెండ్స్ ఏదైనా ఇవ్వాలి అంటే ఇస్తారు. అలాగే ఊహించే సహాయాలు లభిస్తాయి. ఎవరైనా ఫారెన్ ట్రావెలింగ్ కానీ, జాబ్ చేంజ్ కానీ, ఏదైనా మీ ఫ్రెండ్స్ కంపెనీలో రెఫరెన్స్ ఏదైనా మీ జాబ్ ఏదైనా అడుగుతున్నారా, లేదా ప్రా ఇల్లు ఏదైనా కొనుక్కోవాలనుకుంటున్నారా, ల్యాండ్ ఏదైనా కొనుక్కోవాలనుకుంటున్నారా, మీ ఫ్రెండ్స్ ఎవరిని మీకు పలానా చోట బాగుంది అని చెప్పి ఈ రకమైన సహాయం చేయడం, అవసరం ధన సహాయం చేయడం కూడా ఈ సమయంలో కనబడుతోంది. బాగుంటుంది. సామాజికంగా కూడా ప్రశాంతంగా కాలం గడుస్తుంది. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? ఫైవ్ ఆఫ్ సోర్డ్స్ బాగుంది. ఉద్యోగం చేసే వాళ్ళకి కూడా చెప్పుకోదగిన సమస్యలు ఏమీ లేవు. మీకు ఐదో తారీఖు తర్వాత మీకు అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. అప్పటిదాకా కొంచెం జిగ్జాగ్గా కొంచెం వర్క్ లోడ్ ఉంటుంది. ఆ తర్వాత కొంచెం బాగుంటుంది. ఐదు తర్వాత కంఫర్ట్ జోన్లోకి వెళ్తారు. ఉద్యోగం లేని వాడి పరిస్థితి ఏమిటి? సన్ రెఫరెన్స్ ట్రై చేస్తే జాబ్ దొరికే అవకాశం ఉంటుంది. మీ ఫ్రెండ్ కానీ లేకపోతే మీ ఫాదర్ వాళ్ళ, కొంచెం సపోజ్ చిన్న పిల్లలు నలభై ముప్పై ఐదు ఏళ్ళు అలా ఉన్నాయి, వయసు ముప్పై ఏళ్ళు అలా ఉంది, మీ ఫాదర్ వాళ్ళ ఫ్రెండ్స్ రెఫరెన్స్ అలా కానీ, ఇలా లేకపోతే మీ బాస్ వాళ్ళ ఫ్రెండ్స్ రెఫరెన్స్ కానీ, ఇలాంటివి రెఫరెన్స్ జాబ్ దొరికే అవకాశం ఉంటుంది. ప్రయత్నం గట్టిగా చేస్తే జాబ్ దొరికే అవకాశం కనబడుతుంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? సెవెన్ ఆఫ్ పెంటికల్స్ కొంత తక్కువగా ఉంటుంది. మీరు అనుకున్న దాంట్లో ఒక సెవెంటీ ఎయిటీ పర్సెంటే ఉంటుంది సక్సెస్. ఇన్కమ్స్ అది మీరు అనుకున్నంత ఫ్లో మీకు రాదు, మీకు సపోర్ట్ తక్కువగా ఉంటుంది. డెసిషన్ మేకింగ్ కూడా కొంచెం మీరు ఇబ్బంది పడుతూ ఉంటారు. ఏం చేయాలి, ఎలా చేయాలి మీరు కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటారు. కొంచెం జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టేయకండి. ఆర్థికంగా మీకు ఎలా ఉండిపోతుంది? ఫైవ్ ఆఫ్ పెంటికల్స్ కొంచెం ఏదైనా అప్పు చేయవలసిన పరిస్థితి కనబడుతుంది. మీకు ఏమైనా అప్పు ఇచ్చే సోర్స్ వెతికి పెట్టుకోండి. అప్పు చేసే అవసరం, అవకాశం కనబడుతున్నాయి. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? టెన్ ఆఫ్ పెంటికల్స్ ఆరోగ్యపరంగా ఎలాంటి ఇబ్బందులు ఏమి ఉండవు. హ్యాపీ హ్యాపీ హ్యాపీగా ఉంటారు. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా?
సిక్స్ ఆఫ్ కప్స్, కొన్ని డబ్బులు ఖర్చు అవుతూ ఉంటాయి గిఫ్ట్లకి దానికి కానీ, లేదా అనవసరమైన ఖర్చులు అయిపోతూ ఉంటాయి. కొంచెం ఈ ఫోన్లో న్యూ ఇయర్కి ఈ ఏపీకే లింకులు వచ్చేస్తుంటాయి వివిధ వాట్సాప్లో. వచ్చిన ప్రతి లింక్ ఓపెన్ చేసేయకండి. ఎవరైనా వాట్సాప్ మెసేజ్ చేసారు, ఈ మెసేజ్ ఓపెన్ చేస్తే నీకు గిఫ్ట్ పంపాను, ఈ మెసేజ్లు వస్తూ ఉంటాయి కదా, అలాంటివి ఓపెన్ చేశారంటే డబ్బులు పోగొట్టుకునే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా ఉండండి. మగవారికి ఏదైనా ప్రత్యేకమైన సూచన ఉందా? ఎంప్రెస్ చెప్తాను. ఆడవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? పేజ్ ఆఫ్ వ్యాండ్స్, వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? హై ప్రిస్టస్, సంతానపరంగా ఎలా ఉంటుంది? టూ ఆఫ్ పెంటికల్స్, విద్యార్థుల పిల్లలకి ఎలా ఉంటుంది? క్వీన్ ఆఫ్ వ్యాండ్స్, మగవారు చాలా బాగుంటుంది. ఈ చెప్పిన మంచి ఫలితాలు ఏవైతే ఉన్నాయో అవి మగవాళ్ళకి కనబడుతున్నాయి. చాలా చాలా బాగుంటుంది. ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది, గౌరవప్రదంగా ఉంటుంది, లైఫ్ని ఎంజాయ్ చేస్తారు, చాలా చాలా బాగుంటుంది. కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఏదైనా పిక్నిక్స్ వెళ్ళడం కానీ, పెళ్ళి పెళ్ళి కాని వాళ్ళు పెళ్ళి సెట్ అయ్యే అవకాశాలు కానీ ఇవన్నీ కూడా కనబడుతున్నాయి. బాగుంది. ఆడవారికి కొంత డల్గా ఉంటుంది, ఏ పనులు మూమెంట్ సరిగ్గా ఉండదు, కొంత డిపెండెన్సీ ఉంటుంది. ఏం చేయాలి ఎలా చేయాలి అర్థం కాదు, ఎలా స్టార్ట్ చేయాలో అర్థం కాదు, నిస్సారంగా ఉంటుంది. పదిహేను రోజులు పెద్ద మూమెంట్స్ అంటూ ఏం కనబడట్లేదు, కొంత స్తబ్దంగా ఉంటుంది వాతావరణం. వైవాహిక జీవితంలో కూడా పర్వాలేదు. మొదటి మూడు రెండు మూడు రోజుల తర్వాత ఫ్రీ అవుతుంది. కొంచెం మొహమాట లేకుండా మాట్లాడుకోవాలి. మీ ఇలా చేద్దాం, అలా చేద్దాం, ఫెస్టివల్కి ఇలా వెళ్దాం, ఇది చేద్దాం, ఇవన్నీ మాట్లాడుకోవాలి. వైవాహిక జీవితంలో ఆడవాళ్ళు చొరాయించి మాట్లాడితే బాగుంటుంది, అస్తబ్దత తొలగిపోతుంది, బాగుంటుంది. విద్యార్థుల సంతానపరంగా పెద్ద చెప్పుకోదగిన మార్పులు అంటే ఏమి ఉండవు. వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు, మీ పని మీరు చేసుకుంటారు. ముఖ్యమైన నిర్ణయాలు ఏమైనా ఉంటే పోస్ట్ పోన్ అయిపోతే తప్ప ఏం మూమెంట్ ఏమి రాదు. ఫారిన్ ఎడ్యుకేషన్, ఫారిన్ ట్రావెలింగ్ పిల్లల గురించి అలాంటి ప్లాన్స్ ఉంటే ఈ పదిహేను రోజులు పెద్దగా మూమెంట్ రాదు. విద్యార్థుల పిల్లలు కూడా కామ్గా ఉంటారు. మీ పని మీకు ఏది మూమెంట్ రాదు. ఏది చేద్దామన్నా కానీ ఏదో డిలే, డిస్టర్బెన్స్ ఉంటుంది. ఈ పదిహేను రోజులు ముఖ్యమైన పనులు ఏం పెట్టుకోవద్దు. ఎవరిని పెళ్లి కాని పిల్లలు పెళ్లి సంబంధాల ప్రయత్నాలు చేస్తూ ఉంటే ఆడపిల్లలకి ఎవరికైనా కానీ ఈ సమయంలో డెసిషన్ తెమలదు, లేట్ అయిపోతుంది. అలాగే దగ్గరికి వచ్చిన మ్యాచ్ క్యాన్సిల్ అయ్యే అవకాశం ఉంటుంది. నక్షత్రాల మేరకు తీసుకుంటే అశ్విని వాళ్ళకి ఎలా ఉంటుంది? సెవెన్ ఆఫ్ వ్యాండ్స్ భరణి వాళ్ళకి ఎలా ఉంటుంది? The world Krittika మొదటి పాదం వాళ్ళకి ఎలా ఉంటుంది? త్రీ ఆఫ్ కప్స్. ఇందులో చెప్పిన ఇబ్బందులన్నీ కూడా అశ్విని వాళ్ళకి కనబడుతున్నాయి. లాస్ట్ మినిట్ ఏదో ఇబ్బంది రావడము, చికాకులు, అన్ని పనులు మీరే చేసుకోవాల్సి రావడము, ఒంటరి పోరాటం ఎక్కువగా ఉంటుంది. మీ మనసులోని ఫీలింగ్స్ అవి చెప్పుకోవడానికి ఎవరు ఉంటారు, షేర్ చేసుకోవడానికి మీరు చెప్పేది ఎవరు పట్టించుకోరు మిమ్మల్ని. ఎందుకంటే మీరు ఎప్పుడు ఏదో చెప్తూ ఉంటారు, మీ మాట ఎవరు పెద్దగా పట్టించుకోరు. భరణి వాళ్ళకి చాలా బాగుంటుంది, కృత్తిక వాళ్ళకి ఇంకా బాగుంటుంది, జాయ్ఫుల్గా ఉంటుంది. బంధుమిత్రులు లాగబోగలు కానీ, మీరు ఫంక్షన్కి వెళ్ళడం కానీ, ఎన్ని సమస్యలున్నా ఎలా ఉన్నా కానీ మీకోసం మీరు లైఫ్ని జీవించడం, లీడ్ చేయడం ప్రాక్టీస్ చేస్తారు. మీరు ఈ సమయంలో మీకంటూ కొంత టైం మీరు కేటాయించుకుంటారు. హ్యాపీ హ్యాపీగా ఉంటుంది, చాలా బాగుంటుంది మీ ఇద్దరికి కూడా. ఈ పదిహేను రోజులు ప్రశాంతంగా కాలం గడుస్తుంది. పరిహారాలు చేసుకోవాలి. అశ్విని వాళ్ళు ఏం చేయాలి?
సిక్స్ ఆఫ్ వ్యాండ్స్, వీరభద్రుని ఆరాధన చేయండి. ఓం శ్రీం హ్రీం క్లీం వీరభద్రాయ సర్వగ్రహ శాంతిం కురు కురు స్వాహ. శైవక్షేత్రాన్ని దర్శనం చేసుకోండి. భరణి వాళ్ళు ఏం చేయాలి? నైన్ ఆఫ్ పెంటికల్స్, మాతంగి హోమం చేసుకోండి. మాతంగి లఘుశ్యామల హోమం కానీ చేసుకోండి. కృత్తిక వాళ్ళు ఏం చేయాలి? మొదటి పాదం వాళ్ళు వీల్ ఆఫ్ ఫార్చ్యూన్, నవగ్రహాలు ప్రదక్షిణం చేసుకోండి. ప్రత్యేక పరిహారం ఏమి చేయకపోయినా కానీ పర్వాలేదు, మీరు చేసుకున్న నవగ్రహాలు ప్రదక్షిణాలు చేసుకోండి సరిపోతుంది. ఈ పరిహారాన్ని కూడా మూడు దర్జాలు లైవ్ టెలికాస్ట్ వస్తుంది చూడండి. శుభం భూయాత్.